హాయ్ అండి, welcome to Gayatri's kitchen. ఈరోజు నేను మామిడికాయ పచ్చడి చేసి చూపిస్తాను. ఈ మామిడికాయ పచ్చడి స్పెషల్ ఏంటి అంటే, మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు వేసి చేస్తామండి. మేము ఇలా కూడా చేసుకుంటాము. అల్లం పేస్ట్ వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే బాడీకి చలవ కూడా చేస్తుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఒక ఐదు మామిడికాయలండి, పుల్లగా ఉన్నాయి అంటే పచ్చడి మామిడికాయలు తీసుకొని వీటిని మార్కెట్లోనే కట్ చేయించుకొని వచ్చాము. ఐదు కాయల్ని ఇలా కట్ చేసుకొని వచ్చిన తర్వాత వీటిని ఆరబెట్టుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. జీడి ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. అలాగే ముక్కల్ని ఒక క్లీన్ క్లాత్తో ఇలా తుడుచుకుంటూ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు దీంట్లో ఇలా లేయర్లా కవర్లా వెళ్తుందండి. జీడి తీసిన తర్వాత దాని అంతటిని ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఐదు మామిడికాయలకు తీసుకున్నాం కదా, దానికోసం కొలతలతో చెప్తున్నా అండి. ఆవపిండి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఆవపిండి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఆవాలను ఎండకు పెట్టుకొని మిక్సీ పట్టాలి, వేయించొద్దు. ఇది జీలకర్ర అండి. జీలకర్ర కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వేయించి పొడిలా చేసుకోవాలి. మెంతిపిండి కూడా మెంతులను వేయించి పొడిలా చేసి పెట్టుకోవాలి. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. అన్ని ఆవాలు, మెంతులు, జీలకర్ర twenty five twenty five grams తీసుకొని వేయించి ఇలా పౌడర్లా చేసి పెట్టుకోవాలి. ఈ కొలతలు ఐదు మామిడికాయలకండి. అంటే మీడియం సైజు ఉన్నాయి మామిడికాయలు, మరీ పెద్దగా లేవు, చిన్నగా లేవు. ఇప్పుడు కారము కారం మాత్రం పావు కేజీ పడుతుంది ఈ ఐదు కాయలకి. కారం పావు కేజీ తీసుకుంటే ఉప్పు మాత్రం త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుందండి. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ కారంకి ఉప్పు త్రీ ఫిఫ్టీ గ్రామ్స్, కొంచెం ఎక్కువ తీసుకోవాలి ఈ పచ్చడిలోకి. ఇలా దీ కారము ఉప్పుని కలిపి మిక్సీ పట్టి పట్టి పెట్టుకుంటాను. త్రీ మ్యాంగో కారం తీసుకుంటాను. దానికి నార్మల్ సాల్ట్ తీసుకోవాలి, అయోడైజ్డ్ సాల్ట్ వేయకూడదు పచ్చళ్ళలో. ఆ రెండింటిని కలిపి కారము ఉప్పు కలిపి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు అండి, పసుపు కూడా ఒక స్పూను అవసరమవుతుంది. అల్లం వెల్లుల్లి పావు కేజీ అల్లం, పావు కేజీ వెల్లుల్లిని ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. పేస్ట్ చేసుకునేటప్పుడే ఒక స్పూన్ పసుపు ఉప్పు వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని వేడెక్కిన తర్వాత దీంట్లోకి నువ్వుల నూనె అండి, నువ్వుపప్పు నూనె వేస్తే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది మామిడికాయ పచ్చడి. ఇది ఒక హాఫ్ లీటర్ వరకు ఇందులో వేసుకోవాలండి. మనం తాలింపు పెట్టుకోవడానికి హాఫ్ లీటర్ అలాగే ఉంచేసేయాలి. ఈ హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక నాలుగైదు ఎండుమిర్చీలను తుంచి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల వరకు ఆవాలు వేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అలానే కొద్దిసేపు వదిలేయాలండి. అంటే వేడి కొంచెం తగ్గిపోవాలి. అలా తగ్గిన తర్వాత మనము మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత, మొత్తం చల్లారొద్దు, కొంచెమే కొంచెం వేడిగానే ఉండాలి ఆయిల్. అప్పుడు ఈ పేస్ట్ అంతటిని ఈ ఆయిల్లో వేసుకోవాలి, ఈ తాలింపు ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసు మొత్తము పేస్ట్ మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఆయిల్ కూడా చల్లబడుతుంది, వేడంతా పోతుంది. ఇలా వేసుకుంటూ నురుగు వస్తుంది, జాగ్రత్తగా కలుపుకోవాలి, బయటికి వెళ్ళకుండా ఆయిల్. ఇలా వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిలను ఇలా పొట్టు తీసి ఈ ఆయిల్లోనే వేసి అంత మంచిగా కలిపి పెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మామిడికాయ పచ్చడి కలుపుదామండి. దీనికోసం మనము ఒక దేంట్లో అయితే కలుపుతామో దాంట్లోకి ఈ మామిడికాయ ముక్కలను తీసుకోవాలి. ఈ బేషన్లో కలుపుతున్నానండి, ఐదు కాయలు కాబట్టి. ఇవి ముక్కలన్నిటినీ ఇలా బేసన్లో వేసుకొని దీంట్లోకి ముందుగా ఆవపిండి వేసుకోవాలి. ఆవపిండి ముక్కలకు పట్టే విధంగా అంతా మంచిగా కలిపెట్టుకోవాలి. ఇలా ఆవపిండి ముక్కలకు పట్టియడం వల్ల ముక్క మెత్తబడదు, గట్టిగా ఉంటుంది. అందుకని ముందు ఆవపిండి పట్టే విధంగా ముక్కలకు మంచిగా ఇలా కలుపుకోవాలి. పచ్చడి ఎప్పుడైనా చేయితోనే చేసుకోవాలండి, ఇలా చేయితోటే కలుపుకోవాలి, అలా అయితేనే మంచిగా ఉంటుంది. స్పూన్లతో కలిపితే అంత టేస్ట్ రాదు. ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇందాక తాలింపులో ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆ మిగతా ఆయిల్ని ఇలా ముక్కలకు పట్టే విధంగా అంతా మంచిగా వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. ఈ ముక్కలకు ఈ ఆయిలు ఆవపిండి ఇలా ముందే కలపడం వల్ల ఈ ముక్కలు మెత్తబడకుండా మంచిగా గట్టిగా ఉంటాయి చాలా రోజుల వరకు. ఇలా చేసుకోవాలి ముందుగా. ఇలా చేసుకొని ఒక పది నిమిషాల వరకు అలాగే వదిలేయాలి. అలా వదిలేయడం వల్ల ముక్క మెత్తపడకుండా గట్టిగా ఉంటుంది. అందుకని అలా చేసి పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపు వేసుకొని అదేవిధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కారం ఉప్పు మిశ్రమం ఉంది కదా, ఉప్పు కారం కలిసే విధంగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. దీని అంతటిని దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే ఇది అంతా కలిసిన తర్వాత దీంట్లోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మెంతిపిండి ఉంది కదా, ఆ మెంతిపిండిని కూడా మొత్తం వేసుకోవాలండి. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అని చెప్పాను కదా, అది కూడా వేసుకోవాలి. అది అలాగే దీంట్లోకి జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని ఈ పౌడర్స్ ఈ కారం అంతా ముక్కలకు పట్టే విధంగా అంతా మంచిగా చేయితో ఇలా కలుపుకోవాలి. ఈ పచ్చడి మాత్రం ప్రతిసారి మా వారే కలుపుతారండి. అంటే తనకి ఇష్టం ఈ పచ్చడి ఇలా కలపడము. నేను అన్నీ రెడీ చేసి పెడితే ఇలా కలుపుతూ ఉంటాడు.
ఇప్పుడు ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తాలింపు పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దీన్ని చల్లార్చి చల్లారిన తర్వాత దీన్ని మొత్తం ఈ పచ్చడిలో వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. అంతా ముక్కలకు పట్టే విధంగా అంతా ఒక టూ మినిట్స్ వరకు అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే ఆ పచ్చడి రెడీ అవుతుందండి. మా తెలంగాణలో ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే చేసుకుంటారు. టేస్ట్ చాలామందికి నచ్చుతుంది, అందుకే ఇలా చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసింది. ఇలా పచ్చడి అంతా కలుపుకొని రెడీ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక గిన్నెలో కానీ జాడీలో కానీ ఎత్తి పెట్టుకోవాలండి, తీసుకోవాలి. ఇలా తీసుకొని ఒక త్రీ డేస్ వరకు కదలపకుండా మూత పెట్టి అలానే ఉంచేయాలి. అప్పుడు మూడో రోజు గంటతో మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి, ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు మనకు కావాల్సిన జార్లో, గ్లాస్ జార్లో వేసి పెట్టుకోవాలి. మూడో రోజు ఉప్పు టేస్ట్ చూసి యాడ్ చేసుకోండి అవసరమైతేనే. చివరిగా ఈ మనము పచ్చడి కలుపుకున్న బేసన్లోనే ఇలా వేడివేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఈ గ్రేవీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఫ్రెష్గా అప్పుడే చేసుకుంటాం కదా. దీనికోసమే మా పాప మార్నింగ్ నుండి వెయిట్ చేస్తుంది. అంటే మేము కూడా మా చిన్నప్పుడు ఈ దీనికోసమే వెయిట్ చేసేవాళ్ళం. పచ్చడి చేసిన రోజు చాలా బాగుంటుంది. ఈ సోయి కలుపుకొని తింటే వేడివేడి అన్నంలో మా వారు ఇలా కలుపు కలిపి పెడుతుంటే మేము ముద్దలుగా చేసి పెడతాడు. మేము చుట్టూ కూర్చొని తింటుంటాము. మేము ఈరోజు వేరే కర్రీస్ ఏం చేసుకోము, ఇదే మాకు చాలా ఇష్టము. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching Gayatri's Kitchen.